సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలకు రంగం సిద్ధమైంది. నాలుగు దశల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. 2026 జనవరిలో నిర్వహణకు కసరత్తు చేస్తున్నారు. ఎన్నికల ఏర్పాట్లను ఎన్నికల సంఘం కూడా పరిశీలిస్తోంది. ఈవీఎంలతో ఎన్నికల నిర్వహణ ఈసీ దృష్టి సారించారు. ప్రభుత్వంతో సంప్రదిస్తామని ఎస్ఈసీ నీలం సాహ్ని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలకు రంగం సిద్ధమవుతోంది. ఆ క్రమంలో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని కీలక వ్యాఖ్యలు చేశారు. నాలుగు దశల్లో స్థానిక సంస్థల ఎన్నికలకు జరుపుతామని ఆమె వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలను నాలుగు దశల్లో జరుపుతామని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని వెల్లడించారు. మంగళవారం నాడు అమరావతిలో ఎస్ఈసీ నీలం సాహ్ని మాట్లాడుతూ ఈవీఎంలతో ఎన్నికల నిర్వహణపై ప్రభుత్వంతో సంప్రదిస్తున్నామని కూడా ఆయన చెప్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాయి అందిస్తారు. ఎస్ సాయి, ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలకు రంగం సిద్ధమవుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఇప్పటికే అంటే ఈ ఎలక్షన్ కమిషన్ సంబంధించిన మొత్తము అంటే ప్రభుత్వంతో పాటు చర్చించిన తర్వాత దీనికి సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలి అనే దానిపైన ముఖ్యంగా ఈవీఎంల పైనే ఎక్కువ దృష్టి సారిస్తున్నారు. ఈవీఎంల పైన ఇప్పటికే దేశవ్యాప్తంగా అబ్జెక్షన్లు వస్తున్న నేపథ్యంలో అటువంటి ఇబ్బందులు లేకుండా మొదటిసారిగా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా ఈవీఎంలు ఉపయోగించాలనే ఆలోచన ఈసీ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ఎన్నికల విషయానికి వస్తే మొత్తం ఆగస్టు 15వ తేదీ, ఈ అక్టోబర్ 15వ తేదీ లోపు మొత్తం రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి చేయాలని అని భావిస్తున్నారు. దాంతోపాటు అక్టోబర్ 16 నుంచి నవంబర్ 15 లోగా ఈ వార్డుల వారీగా ఓటర్ల జాబితాను కూడా లిస్టుని ప్రిపేర్ చేయాలని కూడా ఎలక్షన్ కమిషనర్ చెప్పారు. దాంతోపాటు నవంబర్ 1 నుంచి 15వ తేదీ లోపు ఆ ఎన్నికలకు సంబంధించిన అధికారులు కూడా నియామకం పూర్తి చేయాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. దాంతోపాటు నవంబర్ 16 నుంచి 30వ తేదీ లోపు పోలింగ్ కేంద్రాలని సిద్ధం చేయాలి, అలాగే ఈవీఎంలు కూడా సిద్ధం చేయాలని చెప్పి చెప్తున్న నేపథ్యంలో ఆల్మోస్ట్ డిసెంబర్ 15 లోపు పూర్తి స్థాయిలో రిజర్వేషన్లు ఖరారు చేయాలని కూడా చెప్తున్నారు. డిసెంబర్ చివరి వారంలో అన్ని రాజకీయ పార్టీలతో కూడా ఈ election సంబంధించిన ఒక సమావేశం నిర్వహించడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నట్టు చెప్తున్నారు. అంటే ఓవరాల్ గా చూసుకుంటే జనవరి మొదటి వారంలో లేదా జనవరి రెండో వారంలో election నోటిఫికేషన్ వచ్చే అవకాశం కనబడుతోంది. అదే నెల జనవరి ఎండింగ్ లో election జరిగే అవకాశం ఉంటుంది, లోకల్ బాడీ ఎలక్షన్స్. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే 2026 మార్చి ఏప్రిల్ సమయానికి గడువు ముగుస్తుంది. 5 ఏళ్ల పాటు ఉన్న గడువు లోకల్ బాడీ ఎలక్షన్స్ గడువు ముగుస్తుంది. కానీ 3 నెలల ముందుగానే election కి ప్రిపేర్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి సాధ్యాసాధ్యాలు కూడా మొత్తము చూస్తున్నారు. అలాగే ఇప్పటికే సర్పంచ్ పదవుల కాలం కూడా దాదాపుగా ఏప్రిల్లోనే ముగియబోతోంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే కేవలము నగరపాలక సంస్థ లేదా పురపాలక సంస్థ, పంచాయతీల్లో అంటే కార్పొరేటర్ కానీ కౌన్సిల్ కానీ వీళ్ళ పదవే కాదు, సర్పంచ్లకి సైతం కూడా ఎలక్షన్స్ చేయాలని చూస్తున్నారు. ఓవరాల్ గా చూసుకుంటే అత్యంత వేగంగానే ఈ ప్రక్రియ అంతా కూడా చేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్ గానే దీనిపైన దృష్టి పెట్టారు. ఎవరు ఎప్పుడు ఏ పని చేయాలి, ఎప్పుడులో పూర్తి చేయాలి అనే ఆదేశాలను కూడా ఇచ్చిన నేపథ్యంలో దాదాపుగా ఒక 6 నెలల వ్యవధిలోనే, 6 నెలల లోపే పూర్తిగా ఏపీలో మళ్ళీ ఎలక్షన్స్ అనేవి, లోకల్ బాడీ ఎలక్షన్స్ అనేవి పూర్తి స్థాయిలో సంసిద్ధం చేసే విధంగా అయితే అధికారులందరినీ కూడా ఈసీ ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే ఇక్కడ ఈవీఎంలే చాలా కీలకంగా మారబోతున్నాయి. అయితే ఇప్పుడు కొత్త ఈవీఎంలని ఇప్పుడు ప్రవేశపెట్టబోతున్నారు. అంటే రీయూజ్డ్ ఈవీఎంస్ అనే దాన్ని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకసారి మన దగ్గర ఉన్న ఏదైతే బూత్ కి సంబంధించి బూత్ వైజ్ గా చూసుకున్నా, ఈవీఎం లో చూసుకున్నా కూడా వాటికి రెండింటికి కూడా టాలీ అయ్యే విధంగా కూడా ఈవీఎంస్ ని అంటే రీయూజ్, ఇక్కడ ఒక election జరిగిన తర్వాత మళ్ళీ దాన్ని రీయూజ్ చేసే విధంగా వేరే దగ్గర కూడా సేమ్ ఈవీఎం కూడా వాడే విధంగా కూడా కొత్త ఈవీఎం ని తీసుకొస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. అయితే ఈ election మొత్తం కూడా అంటే ఇది అన్ని రాజకీయ పార్టీలని కూర్చోబెట్టిన తర్వాత election కి సంబంధించి ప్రక్రియను కూడా అంటే ఈవీఎంల పైన ఇప్పుడు అబ్జెక్షన్ వస్తుంది కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా ఈవీఎం పైన కూడా అనుమానం లేకుండా జరిపే విధంగా అయితే ఈసీ నిర్ణయం తీసుకుంటుంది. మరోవైపు రిజర్వేషన్ ప్రక్రియ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో రిజర్వేషన్ ప్రక్రియ అన్నిటికంటే కీలకంగా వ్యవహరిస్తుంది కాబట్టి పూర్తిగా ఏదైతే డిసెంబర్ ఎండింగ్ లోపు రిజర్వేషన్ ప్రక్రియ పూర్తిగా కంప్లీట్ అయిపోయి ఆ మొత్తము ఆ వివరాలన్నీ కూడా ఈసీ దగ్గరికి చేరే విధంగా కూడా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. ఓవరాల్ చూసుకుంటే 4 దశల్లో కూడా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ చేయడానికి అయితే ఈసీ సన్నద్ధమవుతోంది. దీనికి సంబంధించి రాజకీయ పార్టీలన్నీ కూడా ఇప్పటికే ఎప్పుడైతే ఈసీ ప్రకటన చేసిందో అప్పటి నుంచి కూడా పూర్తిగా అన్ని రాజకీయ పార్టీలు కూడా దీన్ని చాలా సీరియస్ గా తీసుకోబోతున్నాయి. ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే దాదాపు ఇవి ఏమాత్రం కూడా స్టేట్ election కి తీసుకోని విధంగానే జరుగుతాయి కాబట్టి కార్పొరేషన్లు కానీ పంచాయతీలు కానీ వీటన్నిటికీ సంబంధించి ఈ election చాలా కీలకం కాబట్టి వాటి అభివృద్ధికి సంబంధించి కూడా ఇది చాలా కీలకం కాబట్టి దాంట్లో పాగా వేయాలని అన్ని రాజకీయ పార్టీలు ఎదురు చూస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి స్పష్టమైన ఆదేశాలన్నీ కూడా ఈసీ జారీ చేశారు. దీనికి సంబంధించి నెలవారీగా అంటే అక్టోబర్ 15 నుంచి అక్టోబర్ 16, అక్టోబర్ 15 నుంచి ఒక ప్రక్రియ, అలాగే 16 నుంచి నవంబర్ 15 వరకు ఒక ప్రక్రియ, నవంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మరో ప్రక్రియ, ఇట్లాగా నెలకి ఒక ప్రక్రియని కంప్లీట్ చేసుకుంటూ కూడా రావాలని ఈసీ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో మొత్తం అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ election ని చాలా సీరియస్ గానే తీసుకున్నట్టుగా భావించాలి.
అంటే సాయి, ఈసీ ప్రభుత్వాన్ని కలుస్తామని చెప్తుంది, సంప్రదించిందా లేకపోతే కలిసే అవకాశాలు ఉన్నాయా ఏంటి?
ఈసీ ప్రభుత్వంతో మాట్లాడి ప్రస్తుతం అయితే చర్చలు జరుపుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా ఏదైతే రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి చేయాలి కాబట్టి ఆ రిజర్వేషన్ ప్రక్రియకి సంబంధించి ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ అనేది ప్రభుత్వంతో మాట్లాడబోతోంది. బేసిక్ గా election కి ఇంకొక అంటే ఏదైతే ఏప్రిల్ అండ్ మార్చ్ ఏప్రిల్ టైంలో election రావాలి కాబట్టి ఏదైనా కూడా 2-3 నెలలు టైం ఉంది అని భావిస్తున్న నేపథ్యం ముందైతే అర్జెంట్ గా రిజర్వేషన్ ప్రక్రియని కంప్లీట్ చేసేస్తే కనుక election చేయడానికి చాలా ఈజీ అయిపోతుంది ఎలక్షన్ కమిషన్ కూడా. సో ఆ ప్రక్రియ గురించి కూడా మాట్లాడబోతుంది. దాంతో పాటు ఏవైతే ఈ ఎలక్షన్ కమిషన్ కి సంబంధించి అధికారులు కొంతమంది ఉంటారు కాబట్టి ఆ అధికారుల ప్రక్రియను కూడా పూర్తి చేసేందుకు ఈసీ సంసిద్ధత వ్యక్తం చేస్తుంది. కాబట్టి ఓవరాల్ గా చూసుకుంటే ప్రభుత్వంతో మాట్లాడి దీనికి సంబంధించిన మొత్తం ఈ election మొత్తం కంప్లీట్ చేయడానికి, అలాగే ప్రభుత్వం నుంచి ఏం కావాలి, అలాగే ప్రభుత్వానికి ఇచ్చి సపోర్ట్ ఏ విధంగా తీసుకోవాలి, దాంతో పాటు ఈ రిజర్వేషన్ ప్రక్రియకి సంబంధించి ఎంత వేగంగా కంప్లీట్ చేయగలరు, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రభుత్వంతో చర్చించేందుకైతే ఈసీ కూడా చెప్తోంది. ప్రభుత్వంతో చర్చించిన తర్వాత దీనికి సంబంధించిన ప్రక్రియ వేగవంతం చేసేందుకైతే అన్ని చర్యలు తీసుకుంటామని చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా జనవరి మొదటి వారంలో నోటిఫికేషన్ వస్తుంది, జనవరి చివరిలో election జరుగుతుంది అనేది అయితే అన్అఫిషియల్ గా వస్తున్న నేపథ్యం, సమాచారం వస్తున్న నేపథ్యంలో election కి సంబంధించి ఈ 3 నెలలు చాలా కీలకంగా మారబోతుంది. అంటే లోకల్ బాడీ election సంబంధించి ఈ 3 నెలల ప్రక్రియ కనుక ఆలస్యం అయితే ఇంకా election లేట్ అవుతుంది కాబట్టి ఈ 3 నెలల ప్రక్రియను వేగవంతం చేయాలని ప్రభుత్వంతో ఈసీ కూడా సంప్రదింపులు జరిగే అవకాశం ఉంది. ఆల్మోస్ట్ నెక్స్ట్ మంత్ లో ఖచ్చితంగా దీనికి సంబంధించి, ఎందుకంటే ఈ మంత్ లో అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ మంత్ లో ఖచ్చితంగా ఈసీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి ఈ రిజర్వేషన్ ప్రక్రియకి సంబంధించిన అంశాన్ని మాట్లాడే అవకాశం ఉంది.
ఎస్, మొత్తంగా అయితే ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలకైతే రంగం సిద్ధమైపోతుందని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో రాష్ట్ర ఎన్నికల కమిషన్ నీలం సాహ్ని కూడా కీలక వ్యాఖ్యలే చేశారు. ఈ నేపథ్యంలో పార్టీలన్నీ కూడా ఎలక్షన్స్ కి సిద్ధమవుతున్నట్లుగా కూడా మనకి ఏపీలో కనిపిస్తుంది. 4 దశల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుతామని కూడా ఆమె వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలను 4 దశల్లో జరుపుతామని కూడా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని వెల్లడించడం జరిగింది.